లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం బిగ్ బాస్ హౌస్ లోంచి అన్ఫేర్ ఎలిమినేషన్ తో శ్రీజ దమ్ము అయితే ఎలిమినేట్ అయి బయటకు వచ్చేసింది. శ్రీజ దమ్ము అన్ఫేర్ ఎలిమినేషన్ అవడంతో బిగ్ బాస్ హౌస్ ని గడగడలాడించేస్తుంది సోషల్ మీడియా. అసలు అంత మంచి ప్లేయర్ ని, అంత స్ట్రాంగ్ ప్లేయర్ ని ఎందుకు ఎలిమినేట్ చేసేసారంటూ క్వశ్చన్స్ చేస్తున్నారు. శ్రీజ ఎలిమినేట్ అయి బయటకు వచ్చిన తర్వాత బిగ్ బాస్ బజ్లో పాల్గొనడం జరుగుతుంది. ఇక శివాజీ గారు శ్రీజాని welcome పలుకుతూ, ఏమా శ్రీజ, నువ్వు ఎలిమినేట్ అవుతావనుకున్నావా అసలు అంటంతో, లేదు అన్నా, నేను అసలు ఎలిమినేట్ అవుతానని అనుకోలేదు. నాతో పోలిస్తే బిగ్ బాస్ హౌస్ లో అసలు ఆడని వాళ్లే ఉన్నారు. నేను చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్. ఈ వీక్ లో నాగ్ గారు కూడా అదే చెప్పారు. అయినా నన్ను ఎందుకు ఎలిమినేట్ చేశారనేది నాకు అర్థం కాలేదంటూ ఒక్కసారిగా చాలా ఎమోషనల్ అయిపోయింది. ఎంత ఎమోషనల్ అవ్వకూడదని ఆపుకోవాలనుకున్నా శ్రీజ అయితే ఎమోషనల్ అయిపోయింది. ఇక దానికి శివాజీ, బిగ్ బాస్ అంటే ఇంతేనమ్మా, ఎప్పుడు ఎలా ట్విస్ట్లు ఉంటాయో మనకి తెలియదు, మనం చేయాల్సింది చేసాం, ఇక అంతా మన చేతుల్లో ఉండదు కదా అంటూ శివాజీ గారు అయితే శ్రీజాని ఓదార్చడం జరుగుతుంది. లాస్ట్ లో సుమన్ శెట్టి శ్రీజాలను ఉంచగా శ్రీజాకి ఎలిమినేట్ అయిపోవాలని ఎక్కువ ఓట్లు పడడంతో బయట ఆడియన్స్ వేసిన ఓటింగ్ తో కాకుండా లోన హౌస్ మేట్స్ తో ఉన్న ఓటింగ్ తో శ్రీజాని ఎలిమినేట్ చేసేయడం జరిగింది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఉన్న సంజన, తనుజ, రీతు వీళ్ళందరితో పోలిస్తే అసలు శ్రీజ దమ్ము అయితే మనిషి పక్కగా ఉన్నప్పటికీ తన ఆట కానీ తన స్ట్రాటజీస్ కానీ చాలా బాగుంటాయి. అసలు లేడీ సింగం అని చెప్పొచ్చు ఈ సీజన్ కి శ్రీజ. అలాంటి శ్రీజాని మధ్యలోనే ఎలిమినేట్ చేసేశారు. ఇక బయట ఆడియన్స్ అయితే శ్రీజాని మళ్ళీ హౌస్ లోకి పంపాలి అంటూ కోరుతున్నారు. కానీ అది జరిగే పనా లేదా అనేది దానికి సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తే నేను తెలియజేస్తాను. ఇక బిగ్ బాస్ హౌస్ లో అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అడుగు పెట్టేశారు కాబట్టి వీళ్ళతో గేమ్ ఎలా ఉండబోతుంది అనే అప్డేట్స్ కూడా మన ఛానల్లో వస్తాయి. సో మీరు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని శ్రీజ దమ్ము ఎలిమినేషన్ అన్ఫేర్ అని మీరు అనుకుంటున్నారా లేదా కామెంట్ లో తెలిపి ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.